హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈ శ్రావణ మాసం అయిపోయిన తర్వాత ఇక శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు చేసుకుంటూ ఇక ఇల్లు సంగతి అయితే మర్చిపోయామండి. అందుకనే శ్రావణ మాసం అయిపోయిన తర్వాత, వినాయక చవితి కూడా అయిపోయిన తర్వాత ఇక కొంచెం కొంచెంగా ఇట్లా ఫ్యాన్లు కొంచెం దుమ్ము పట్టేసి ఉన్నాయండి. ఇక దుమ్ము పట్టేసి ఉంటే ఇట్లాగా నీట్గా క్లీన్ చేస్తున్నాము. ఇదైతే రిమోట్ ఫ్యాన్ అండి. అసలు చాలా బాగా గాలి వస్తుంది. 4 నెంబర్స్ దాకా ఉన్నాయి, 5 ఉన్నాయండి మనం స్పీడ్ పెంచుకోవడానికి. ఆ 5 కూడా చాలేదంటే మనకి బూస్ట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అది ఆ బటన్ నొక్కితే ఇంకా స్పీడ్ తిరిగిద్దండి. నార్మల్ ఫ్యాన్ల కంటే కూడా చాలా బాగా స్పీడ్ తిరుగుతుంది, చాలా గాలి వస్తుంది. ఇదైతే నార్మల్ ఫ్యాన్ అండి, మామూలుదే, రిమోట్ కాదు. ఈ వైట్ కలర్ ఫ్యాన్స్ తీసుకుంటే అసలు తేపకి తుడుస్తూ ఉండాలండి, దుమ్ము అనేది ఊరికనే కనిపిస్తుంది. ఇది కూడా నార్మల్ ఫ్యానేనండి. ఇది కూడా అంతే అనమాట. ఇది హాల్లో ఫ్యాను. ఇక ఫ్యాన్లన్నీ క్లీన్ చేసేసి పై పైన కొంచెం కొంచెం చిన్నగా ఇల్లు అనేది క్లీన్ చేసుకోవటం మొదలుపెట్టామండి. ఎందుకంటే శ్రావణ మాసం అంతా కూడా ఇక దులపలేదు కదా, అందుకని cleaning మొదలు పెట్టేసామండి. ఇక ఆ తర్వాత అయితే నేను బెండకాయ కర్రీ చేశాను. ఈ బెండకాయ కర్రీ కూడా మన వీడియోస్లో ఒక వీడియోలో ఉందండి, ఎలా ప్రిపేర్ చేసేది అనేది చెక్ చేయండి ఒకసారి. ఆ తర్వాత అయితే నేను ఇక ఒక 2 కొబ్బరికాయలు అయితే ఉన్నాయండి. ఈ వీడియో ఎప్పుడంటే వినాయక చవితి తర్వాత తీసిన వీడియో అండి. ఆ వినాయక చవితికి పండగకి కొట్టిన కొబ్బరికాయలు 2 ఉంటే ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కోసేసి కొబ్బరి ఉండలు చేద్దామని కోస్తున్నానండి. ఈ కొబ్బరి ఉండల వీడియో కూడా మన ఛానల్లో ఉంది. అది ఒక ప్రాసెస్లో చేశాను అనమాట, ఇది వేరే ప్రాసెస్లో చేస్తున్నాను. అంటే ఇది సింపుల్గా అయ్యే ప్రాసెస్ అనమాట. ఇంకా అది సింపుల్ ప్రాసెస్, ఇది ఇంకా సింపుల్ ప్రాసెస్ అనమాట. అంటే తక్కువ క్వాంటిటీ ఉందిగా, 2 కాయలే కదండి, ఏమీ లేదు. మిక్సీ పట్టేసిన తర్వాత ఆ ముక్కలన్నీ ఆ కొబ్బరి పొడి ఉంటుంది కదా, మిక్సీ పెట్టిన తర్వాత అది ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం వేసేసి 2 కలిపేసి ఇలా కొంచెం బెల్లం కరిగిందాక సిమ్లో పెట్టి తిప్పుతూ ఉండటమేనండి. 10 మినిట్స్లో అయిపోద్ది అనమాట. చాలా ఈజీ అనమాట. చిన్న కొద్దిగా ఉన్నప్పుడు, ఎక్కువ రోజులు నిల్వ ఉండాల్సిన అవసరం లేనప్పుడు ఇలా చేసేసుకోవచ్చండి 10 నిమిషాల్లో. మన ఛానల్లో ఇంకో వీడియో కూడా ఉంటుంది, అది కూడా చూడండి. కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు అలా చేసుకుంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంతే, దీనికి పెద్ద ప్రాసెస్ ఏం లేదండి. బెల్లం కరిగిందాక కొంచెం తిప్పటమేనమాట. ఆ తర్వాత ఉండలు చేసుకోవటమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందని కూడా నాకు కామెంట్స్లో చెప్పండి.
ఇక మేమైతే భోజనం చేసేసామండి. ఆ తర్వాత మధ్యాహ్నం అయితే టీ పెడుతున్నాను. ఇక టీ తాగకపోతే మనకి అసలు ఏ పని చేయలేం కదా. మధ్యాహ్నం అయితే 3 అవంతోనే టీ పెట్టాలండి. మా మనీ ప్లాంట్లోంచి చిన్న కొమ్మ ఒకటి విరిగితే నేను ఇలా మా అబ్బాయి వాటర్ బాటిల్ ఉంటుంది కదా, దాంట్లో వాటర్ పోసేసి ఇలా పెట్టి ఇట్లా వంటగదిలో పెట్టానండి. అసలు ఎంత షైనింగ్ ఉన్నాయో ఆకులైతే, ప్లాస్టిక్ ముక్కలాగే ఉంది. ఇక టీ అయితే కాగిపోయినాయండి. ఇక టీలో అయితే నేను బెల్లం వేస్తాను, షుగర్ వాడట్లేదు. ఈ బెల్లం కూడా విరిగిపోతాయేమోనని నేను వేయట్లేదు. వడగట్టడానికనే ఒక గిన్నె పెట్టాను కదా, దాంట్లో వేసాను. లేకపోతే వడపోసే ముందైనా లాస్ట్లో వేసుకొని ఇలా వడపోసుకోవచ్చు. గిన్నెలోకి ఇలా వడపోసిన తర్వాత ఆ బెల్లం కరగటానికి కొంచెం స్పూన్తో తిప్పేసి ఇలా టీ తాగటమేనండి. టీ రెడీ అయిపోయింది. ఇక నేనైతే ఆ తర్వాత బజార్కి వెళ్ళొచ్చానండి. ఈరోజు యాపిల్స్ కొన్ని తీసుకొచ్చానమాట. యాపిల్స్, ఎగ్స్, గ్రేప్స్ అవి తీసుకొచ్చాను. ఈ యాపిల్స్ అయితే 100 రూపీస్, 200 రూపీస్ తీసుకున్నారండి. ఈ గ్రేప్స్ అయితే నేను మామూలుగా నల్ల గ్రేప్స్ తీసుకుందాం అనుకున్నా, పక్కనే ఇవి కనిపించాయి అనమాట. భలే ఉన్నాయి కదా, కలర్ఫుల్గా పెద్ద పెద్దవిగా ఉన్నాయి. అసలు చూద్దామని ఒక్క కాయ తింటే టేస్ట్ అనిపించింది, ఇక తీసుకున్నానండి. అరకిలోనే ఆ గ్రేప్స్, అరకిలో గ్రేప్స్ 200 తీసుకున్నారు. ఆ యాపిల్స్ ఒక 200, అవి 400, ఎగ్స్ ఒక 100 అండి, 500 అయినాయి. ఈ ఎగ్స్ నేను ఇలా పెట్టుకుంటానండి ఒక బాస్కెట్లో. మాకు ఎగ్స్ ఇచ్చేటప్పుడు ఇట్లాగా ఇస్తారన్నమాట పొట్టు వేసి. ఆ పొట్టు ఇలాగ నేను ఒక బాస్కెట్లో వేసేసి ఇలా ఎగ్స్ పెట్టేసి వంటగదిలో కనిపించేటట్టు ఎదురుగా పెట్టుకుంటానండి. 17 గుడ్లు అయితే వచ్చినట్టున్నాయి 100 రూపీస్కి.
ఇక ఈరోజు అయితే నేను చాలా సింపుల్గా ఈజీగా కుక్కర్లో బిర్యానీ చేస్తానండి. ఇలా ముందుగా మనం ఒక మందపాటి కళాయి తీసుకొని మటన్ని ఇలా వేసేసుకొని మూత పెట్టుకుంటే వాటర్ అనేవి వస్తాయండి. మనమేం వాటర్ యాడ్ చేయవసరం లేదు, చాలా వాటర్ వస్తాయి. ఆ వాటర్ అన్నీ ఇంకిపోయిన దాకా మనం ఉంచాలన్నమాట.
ముందుగా మనం గసగసాలు ఒక 2 స్పూన్లు, ఒక స్పూను ధనియాలు, చెక్క, లవంగం ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఇట్లా మిక్సీ పట్టిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ కొంచెం మెత్తగా మిక్సీ పట్టేసి ఆ తర్వాత అల్లం, వెల్లుల్లిపాయలు, వెల్లుల్లి ఎక్కువ అవసరం లేదండి, కొంచెమే వేసి ఇలా మెత్తగా పేస్ట్ అనేది పట్టుకొని మనం రెడీగా ఉంచుకోవాలి. ఈ మటన్లో వాటర్ ఉంటుంది కదండి, మనం ఏం వాటర్ వేయక్కర్లా. ఆ మటన్ అలాగా కళాయిలో వేసేసి మూత పెట్టేస్తే దానిలో ఉన్న వాటర్ అన్నీ ఇట్లాగా ఇంకిపోయిన దాకా ఉంచాలన్నమాట.
మనం ఏం వాటర్ వేయవసరం లేదు, దానిలో వాటర్ వస్తాయి అన్నమాట. ఈ కర్రీస్ చేసుకునేటప్పుడు ఇట్లా ఉంటే మందపాటివి బాగా వాడినవి కళాయిలు ఉంటేనే బాగుంటాయండి కొత్త వాటిలో కంటే. ఆ తర్వాత కుక్కర్ పెట్టుకొని ఒక 3 స్పూన్స్ 3-4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 4 ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ ఇలా వేసేసి హైలో పెట్టుకొని దగ్గరే ఉండి కొంచెం కలర్ చేంజ్ అయిన దాకా తిప్పుతూ ఉండాలండి. సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసాను అనమాట. ఇటు పక్కన పొడి మసాలా కోసం అని నేను కొంచెం ధనియాలు, లవంగాలు, చెక్క, 4 బియ్యం గింజలు, ఒక చిటికెడు అనమాట వేసి వేపేసాను. ఈ లోపల ఇటు పక్కన చూసారా ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్ కలర్లోకి మారాయి. ఆ తర్వాత ఇవి మనం ఉడకబెట్టుకున్న మటన్ ముక్కలు వేసేసి బాగా కలపాలన్నమాట. ఇలా కలిపేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించాలండి. ఆ తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసేసి మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, మసాలా పేస్ట్, అది వేసేసేయాలండి. ఈ మసాలా అంతా వేసిన తర్వాత మళ్ళీ మొత్తం ముక్కలకు పట్టేలాగా తిప్పాలండి. ఆ మిక్సీ గిన్నెలో మనం వాటర్ పోసుకొని పక్కన పెట్టుకున్నామంటే లాస్ట్లో దీంట్లో వాటర్ పోసుకోవచ్చండి. మంచిగా మసాలా పట్టి ఉంటాయన్నమాట వాటర్కి. ఇక చూసారా కొంచెం ఆయిల్ అనేది పైకి వస్తుంది. అట్లా వచ్చిందాక మనం కొంచెం వేపాలి. ఆ తర్వాత పసుపు, ఇందాక ఒక స్పూన్ వేసాను కదండి మగ్గటానికని ఉప్పు, ఇప్పుడు 3 స్పూన్లు వేసాను. కారం కూడా అంతేనమాట, 3-4 స్పూన్లు వేసాను. మీ కారాన్ని బట్టి వేసుకోండి. నాకైతే కరెక్ట్గా 4 స్పూన్లు సరిపోతాయి కేజీ మటన్కి. 4 స్పూన్లు కారం, 4 స్పూన్లు ఉప్పు. ఇక ఉప్పు కారం కూడా వేసిన తర్వాత మంచిగా అది కూడా కొద్దిగా మగ్గనివ్వాలండి. ఆ వాటర్ అనేది ఆయిల్ అనేది పైకి రావాలన్నమాట. ఇక ఇందాక నేను మిక్సీలో వాటర్ పోసుకున్నాను కదా, అది మళ్ళీ పొడి మసాలా పట్టుకోవడానికి మిక్సీ కావాలని ఆ వాటర్ ఒక గిన్నెలో పోసుకున్నానండి. ఈ వాటర్ కూడా మనం ఉడకబెట్టుకున్న కళాయి ఉంటుంది కదా ఫస్ట్ మటను, దాంట్లో ఒకసారి పోసి మళ్ళీ దీంట్లో పోసేసుకుంటే ఇక ఇట్లా చేస్తే మాత్రం మంచిగా టేస్ట్ ఉంటుందండి మటన్ అనేది. ఆ తర్వాత ఇంకొంచెం వాటర్ ముక్కలన్నీ మునిగే వరకు మటన్ బట్టి, మటను లేతదైతే కొంచెం తక్కువ, ముదురు మటన్ అయితే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకొని ఇలా విజిల్ పెట్టుకొని విజిల్స్ మటన్ బట్టి విజిల్స్ రానివ్వాలండి. నేనైతే ఒక 8 విజిల్స్ పెట్టాను. పెట్టేసి బాగా చల్లారిపోయిన తర్వాత తీసాను. నేనైతే వేడి మీద అయితే పలసగానే ఉంటుందండి, ఆరిపోయాకైతే చిక్కగా ఉంటుంది. నేనైతే చాలాసేపు ఆరనిచ్చానండి, కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుందని. చూసారా ఎంత గ్రేవీ ఎంత వచ్చిందో.
తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందని కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.